Hi friends, welcome back to my channel. కురుమూర్తి జాతరకి వెళ్ళినామని చెప్పిన కదా, అది దాని నుంచి మళ్ళీ ఇంకో వీడియో. అది ఎడిటింగ్ చేసే వరకు టైం అయిపోయింది. దర్శనానికి వెళ్ళినాం. దర్శనానికి వెళ్ళి అక్కడ ఉద్దాలతో కొట్టించుకున్న తర్వాత దర్శనానికి వెళ్ళినాం. దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకొని కిందికి వచ్చినాం. ఇది మీదకెక్కే దారిలో వ్యూ చూడండి, బాగుంది. ఇక్కడ కొబ్బరి చిప్పలన్నీ ఎండబెడతారు, భక్తులు కొట్టిన కొబ్బరి చిప్పలన్నీ. సో ఈవినింగ్ టైమ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, మొత్తం అడవి అడవి ప్రాంతం కదా. ఇక్కడ నుంచి చూడండి ఇంకా బాగుంటుంది. దర్శనానికి వెళ్ళినాం. దర్శనానికి వెళ్ళిన తర్వాత ప్రసాదాలు తీసుకొని కిందికి వెళ్ళి కూర్చొని తిని ఇంకా మళ్ళీ మేమున్న దగ్గరికి వెళ్ళేసి అన్నం వండుకొని వంకాయ కూర చేసుకొని కట్టెల పొయ్యి మీద వంకాయ కూర చేసుకొని ఇంకా తినేసి మళ్ళీ జాతరలకు వచ్చినాం. పిల్లలు అవి ఇవి అడుగుతారు కదా. చూడండి మా మొహాలు ఎన్ని ఎట్లా అయిపోయినాయి. ఇది కురుమూర్తి జాతర. మా తమ్ముడు, మా ఆయన నవ్వుతుంటాడు ఎప్పుడు వీడియోలు తీసినా కానీ, ఇప్పుడు దీనికి ఒక వీడియోలో పిచ్చి అనుకుంటాడు. అయినా ఈయన నేను అట్లనే తీస్తా. కిందికి వచ్చినాం. ఇంకా కిందికి వచ్చేసి తినేసి వండుకొని తిని ఇంకా మళ్ళీ జాతరలోకి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి షాపింగ్ చేసినాం. అవి ఇవి దేవుడి సామాను, దీపపు కుందులు అవి ఇవి కొన్నా నేను. కొన్న తర్వాత ఇంకా కొద్దిసేపు ఉండి మళ్ళీ మేము ఉండే కాడికి వెళ్ళి పడుకున్నాం. అంతే, బాయ్ బాయ్.